Hello friends, how are you? ఎలా ఉన్నారు అందరూ? ఇంకా 10 డేస్ ఉంటే స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదండి. మా చిన్నోడు ఇప్పుడు 10th class అనమాట. 10th class school uniform తీసుకొద్దామనేసి బయలుదేరామండి. నేను, యశు, సోను. సోను యశుకు చేపట్టు నడిపిస్తున్నాడు. లేట్ అవుతుందనేసి ఎత్తుకొని అన్నా వెళ్దామంటే తను ఎత్తుకొని ఇవ్వట్లేదు చూడండి. నేను సొంతంగా నడుస్తుందంట. మొత్తానికి మేమే బలవంతంగా ఎత్తుకున్నాము. ఆటోలో చూడండి, తనకు సీట్ ఇచ్చి మధ్యలో కూర్చోబెట్టుకున్నాను. ఎంత క్యూట్ క్యూట్గా ఇటు సైడ్ అటు సైడ్ చూసుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది యశు. ఫస్ట్ మేము టైలర్ దగ్గరికి వెళ్ళి ఎంత క్లాత్ కావాలో ఏమో అని స్టిచ్చింగ్కు కొలతలు అయితే తీసేసుకొని కొలతలు తీసుకుంటుంటే యశు చూడండి వాళ్ళ బాబాయ్ వైపు ఎలా చూస్తుందో, ఏం చేస్తుందో మా బాబాయ్ అతను అని చూస్తుంది. దాని ఎదురుగానే షాప్ ఉందన్నమాట. ఎంత క్లాత్ కావాలో అనేసి తీసేసుకున్నామండి. స్కూల్ యూనిఫామ్ తీసుకోవడం అయిపోయిన తర్వాత వాకింగ్కు షూస్ లేవనేసి నేను షూస్ తీసుకోవడానికి వెళ్ళానండి. అక్కడ మా యశు సందడి అంత ఇంత కాదు చూడండి, మీరే చూడండి. పప్పి ఎత్తుకో, పప్పి ఎత్తుకో. ఇద్దరు యశులు ఉన్నారు, ఇద్దరు యశులు ఉన్నారు. యశు ఓయ్. పప్పా యశు? అబ్బా. మళ్ళీ పెట్టు పప్పి. Dance dance Yashu dance, Yashu dance dance. అది కావాలా యశు? కావాలా యశు? కావాలా? షాప్ అంతా తిరిగి తిరిగి తనకు కావాల్సిన స్లిప్పర్స్ తెచ్చుకోయిందండి తను. నేను నా వర్క్ నేను తీసుకుంటున్నాను. నాకు స్లిప్పర్స్ షూస్ ఏ సైజ్ కావాలని చెక్ చేసుకున్నాను. వాళ్ళు షూస్ ఇచ్చారు. కొద్దిగా ట్రయల్ చేస్తున్నాను సరిపోతాయి లేదనేసి. నేను తిరుగుతుంటే తను కూడా నా వెంట తిరుగుతుంది. తన షూస్ సౌండ్ వస్తున్నాయి కదండి పీస్ పీస్ అని, అందుకు తను అది సౌండ్ వింటూ నడుస్తూ ఉంటుంది. తనకు ఆల్రెడీ ఇంతకుముందే కొన్నాం మేము ఆ షూస్. ఇంకా అలసిపోయింది చూడండి, అలసిపోయి నన్ను జోకొట్టు జోకొట్టు అని చెప్తుంది. మొత్తానికి చాలా బాగా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం సతాయించండి, చాలా బాగుంటుంది యశు. మొత్తానికి మా షాపింగ్ అయితే అయిపోయిందండి. సోనుకు స్కూల్ యూనిఫామ్ తీసుకున్నాము, స్కూల్ బ్యాగ్ షూస్ దాంట్లో పెట్టించారు. ఇంకా తీసుకుని బయలుదేరదామనేసి అంటుంది చూడండి Yashu.
రా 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 రా.
Okay, thank you friends.